Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Question number 1. ఇటీవల బొంగోసాగర్ 2025 అనే పేరుతో నావికాదళ విన్యాసాలు ఏ రెండు దేశాల మధ్య జరిగాయి? Correct answer option A Bharat మరియు బంగ్లాదేశ్. బొంగోసాగర్ 2025 అనే నావికాదళ విన్యాసాలు భారత్ మరియు బంగ్లాదేశ్ మధ్య బంగాళాఖాతంలో జరిగాయి. ఈ నావికాదళ విన్యాసాలలో భారత నావికాదళం నుండి ఐఎన్ఎస్ రణ్వీర్ అనే విధ్వంసక నౌక పాల్గొనగా, బంగ్లాదేశ్ నావికాదళం నుండి బిఎన్ఎస్ అబు ఉబైదా అనే యుద్ధ నౌక పాల్గొనడం జరిగింది. భారత్ మరియు బంగ్లాదేశ్లు ఈ ద్వైపాక్షిక నావికాదళ విన్యాసాలను 2019 నుండి జరుపుతున్నాయి. బొంగోసాగర్ 2025 అనేది ఆ వ్యాయామం యొక్క 5వ ఎడిషన్. ఈ బొంగోసాగర్ అనే నావికాదళ విన్యాసం ఈ రెండు దేశాల మధ్య సముద్ర భద్రత మరియు పరస్పర సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల గోల్డ్ మెర్క్యూరీ అవార్డ్ 2025ను ఎవరికి ప్రకటించడం జరిగింది? Correct answer option C Dalai Lama. దలైలామాకు gold mercury award 2025ను ప్రకటించడం జరిగింది. టిబెటన్ బౌద్ధమత ఆధ్యాత్మిక నాయకుడు 14వ దలైలామా అయిన టెన్జిన్ గ్యాట్సోకు శాంతి, కరుణ, పర్యావరణ నిర్వహణ మరియు స్థిరత్వం యొక్క సంస్కృతిని ముందుకు తీసుకెళ్లినందుకు గాను ఈ అవార్డును ప్రకటించడం జరిగింది. ఈ గోల్డ్ మెర్క్యూరీ అవార్డును 1961 నుండి ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డును అంతర్జాతీయ ప్రభుత్వేతర సంస్థ మరియు థింక్ ట్యాంక్ అయిన గోల్డ్ మెర్క్యూరీ ఇంటర్నేషనల్ వారు అందజేయడం జరుగుతుంది. ఈ గోల్డ్ మెర్క్యూరీ ఇంటర్నేషనల్ యొక్క కార్యాలయం అనేది లండన్లో ఉంది. మార్చి 31న ధర్మశాలలో దలైలామాకు ఈ అవార్డును అందించనున్నారు. Next question, world happiest countries report 2025లో భారత్ యొక్క ర్యాంక్ ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి 118. World happiest countries report 2025లో భారత్ 118వ స్థానంలో ఉంది. మార్చి 20వ తేదీన వరల్డ్ హ్యాపీయెస్ట్ డేను జరుపుకుంటారు. ఇంటర్నేషనల్ డే ఆఫ్ హ్యాపీనెస్ సందర్భంగా యుఎన్ ఆధారిత సంస్థ అయిన సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్స్ నెట్వర్క్ ఈ ఇండెక్స్ను విడుదల చేసింది. జీవితం పట్ల సంతృప్తి, దేశ తలసరి జీడిపి, సామాజిక మద్దతు, ఆయుర్దాయం, స్వేచ్ఛ, దాతృత్వం వంటి అంశాల ఆధారంగా ఈ నివేదికను రూపొందించడం జరిగింది. మొత్తం 147 దేశాలకు ర్యాంకింగ్ ఇవ్వగా ఫిన్లాండ్ మొదటి స్థానంలో ఉంది. వరుసగా 8వసారి ఫిన్లాండ్ మొదటి స్థానంలో ఉంది. చివరి స్థానమైన 147వ స్థానంలో ఆఫ్ఘనిస్తాన్ ఉంది. 2024లో భారత్ 126వ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశ అత్యున్నత సాహిత్య పురస్కారమైన జ్ఞానపీఠ అవార్డు 2025ను కేంద్రం ఎవరికి ఇవ్వనున్నట్లు ప్రకటించడం జరిగింది?
Correct answer option D Vinod Kumar Shukla. Jnanpith award పొందిన వారికి 11 లక్షల నగదు బహుమతితో పాటు సరస్వతి కాంస్య ప్రతిరూపం మరియు ప్రశంసా ఫలకం అందజేయడం జరుగుతుంది. భారతదేశ అత్యున్నత సాహిత్య పురస్కారమైన 59వ జ్ఞానపీఠ అవార్డును హిందీ రచయిత అయిన వినోద్ కుమార్ శుక్లాకు ఆయన రచించిన నౌకర్ కి కమీజ్ అనే నవలకు గాను ఇవ్వనున్నారు. వినోద్ కుమార్ శుక్లా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవారు. భారతదేశంలో జ్ఞానపీఠ అవార్డును 1961లో స్థాపించారు మరియు మొదటి అవార్డును 1965లో మలయాళ కవి అయిన శంకర కురుప్కు ఇవ్వడం జరిగింది. సాహిత్య రంగంలో సేవలు అందించిన వారికి ఈ అవార్డును కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అస్సాంలోని ఏ జిల్లాకు ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన రతన్ టాటా పేరు పెట్టడం జరిగింది? Correct answer option C Morigaon. Assam రాష్ట్రంలోని మోరిగావ్ జిల్లాలోని జాగీరోడ్డులో రానున్న ఎలక్ట్రానిక్ సిటీకి దివంగత పారిశ్రామికవేత్త రతన్ టాటా గారి పేరు పెట్టనున్నట్లు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ తెలిపారు. నెక్స్ట్ క్వశ్చన్, చంద్రయాన్ 5 మిషన్ను ఏ దేశంతో కలిసి ఇస్రో చేపట్టనుంది? Correct answer option D Japan. Bengaluru కేంద్రంగా పనిచేస్తున్న భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చైర్మన్గా వి నారాయణన్ బాధ్యతలు స్వీకరించిన వేళ చంద్రయాన్ 5 మిషన్ను జపాన్ అంతరిక్ష సంస్థ జాక్సా సహకారంతో పూర్తి చేయనున్నట్లు తెలిపారు. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యూఎయిర్ నివేదిక 2024 ప్రకారం ప్రపంచంలోని అత్యంత కాలుష్య దేశాల జాబితాలో భారత్ ఏ స్థానంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి 5వ స్థానం. స్విట్జర్లాండ్కు చెందిన వాయు నాణ్యత పర్యవేక్షణ సంస్థ ఐక్యూఎయిర్ ప్రకారం 2024లో చాడ్, కాంగో, బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్ తరువాత ప్రపంచంలో అత్యంత కలుషితమైన గాలి ఉన్న 5వ దేశంగా భారత్ నిలిచింది. 138 దేశాలలోని 40,000 వాయు నాణ్యత పర్యవేక్షణ కేంద్రాల నుండి ఐక్యూఎయిర్ విశ్లేషించడం జరిగింది. ప్రపంచంలోని అత్యంత కాలుష్య నగరాలుగా గుర్తించిన 20 నగరాలలో 13 నగరాలు భారతదేశంలోనే ఉన్నాయి. ముఖ్యంగా అస్సాం మరియు మేఘాలయ సరిహద్దులో ఉన్న బైర్నిహాట్ ప్రపంచంలోనే అత్యంత కలుషిత నగరంగా గుర్తించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీకి మారిషస్ దేశం అందించిన పురస్కారం యొక్క పేరు ఏమిటి? Correct answer option D the Grand Commander of the Order of the Star and Key of Indian Ocean.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ ఏ దేశంలో మాకే నామ్ ఏక్ పేడ్, అమ్మ పేరిట ఒక మొక్క అనే పేరుతో ఒక మొక్కను నాటడం జరిగింది? Correct answer option B Mauritius. ప్రధాని నరేంద్ర మోడీ మారిషస్ దేశంలో మాకే నామ్ ఏక్ పేడ్ అనే పేరుతో ఒక మొక్కను నాటడం జరిగింది. మారిషస్ దేశ 57వ స్వాతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించబడ్డ ప్రధాని మోడీ అక్కడి బొటానికల్ పార్కులో ఆ దేశ ప్రధానమంత్రి అయిన నవీన్ రామ్గులంతో కలిసి ఒక మొక్కను నాటడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అమెరికా ఏ దేశ రాయబారిని బహిష్కరించడం జరిగింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ దక్షిణాఫ్రికా. అమెరికాలోని దక్షిణాఫ్రికాకు చెందిన రాయబారి ఇబ్రహీం రసూల్ను ఇటీవల ట్రంప్ సర్కార్ బహిష్కరించడం జరిగింది. ఇటీవల ఒక కార్యక్రమానికి హాజరైన ఇబ్రహీం రసూల్ ట్రంప్ సర్కార్పై వ్యతిరేకంగా విమర్శలు చేసినందుకు ఈయనను బహిష్కరించడం జరిగింది. ఈ విషయాన్ని అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో తెలిపారు.